అమ్మా, సిఐ గారు ఏమన్నారు మేడం?
కూడా తినలేదమ్మా, ఈ పని మీదే ఉన్నాము.
అమ్మా, సిఐ గారు ఏమన్నారు మేడం?
మేము అన్నం కూడా తినలేదమ్మా, ఈ పని మీదే ఉన్నాము.
పారిపోతుందని మీరు అంటున్నారు. ఆమె వెహికల్ మీరు అడ్డకి మీ వాళ్ళు ఎవరో నిలబెట్టినారు. నిలబెడితే ఆమె ఫోన్ చేసింది, ఫోన్ చేసి సార్ నన్ను ఇది చేయడానికి వచ్చినారు అని చెప్పి రెస్క్యూ చేస్తున్నారని చెప్పి పోలీసు వాళ్ళు వచ్చినారు. చూసినా కొంచెం సేపు లేదు, మళ్ళీ మీ వాళ్ళే ఎవరికో ఫోన్ చేస్తే మీ మనిషి ఎవరో గుర్తులో ఉండి చెప్పిన తర్వాత మళ్ళీ అక్కడ పోతే లేదని చెప్పి ఆమె ఆ లారీని తీసుకొని పోయినారని చెప్పి అది సమస్య. మేము మాయం చేయలేదు, నువ్వు కంప్లైంట్ ఇస్తే కూర్చోబెడతాము. మా పోలీస్ స్టేషన్లో దారిలో పోయేవాడు ఎవడొచ్చినా కూర్చోబెడతాం, ఫస్ట్ కూర్చోబెట్టి మాట్లాడతాం. మీరు ఆమె లాయరా
సామాన్లే చూసిందండి మేము.
ఎవరొచ్చినా కూర్చోబెడతాం మేము.
సామాన్లు ఎప్పుడైనా
4 గంటలు పోయి
ఆల్రెడీ
ఒక ప్రొసీజర్ ఉంటుంది.
ఆయనదైతే అన్ని కావాల్సింది. ఆయమ్మ అయితే సామాన్లు, మావైతే డబ్బు కదా సార్. ఆయమ్మ సపోర్టే మాట్లాడతారు ఏం చూసినా గానీ.
ఎవరు మాట్లాడలేదమ్మా,
ఆయమ్మనైతే పైన కూర్చోబెట్టారు కదా సార్, ఆమె కిందికి పంపిల్లా.
ఆమె కంప్లైంట్ ఇప్పుడు ఆమె కంప్లైంట్ కాబట్టి మీరు అక్కడ పోతే మిమ్మల్ని అక్కడ కూడా కూర్చోబెట్టే మాట్లాడేది.
కంప్లైంట్ అంటే మేము లేదా సార్, మేము ఇచ్చినాము, మేము కానీ ఇచ్చినాము, ఇబ్రాహీంపేటలో ఇచ్చినాము, క్రిమినల్ కింద పెట్టినారు ఆమెని.
మీరు అక్కడ పోతే మిమ్మల్ని కూడా కూర్చోబెట్టే మాట్లాడేది.
అదే మళ్ళీ ఏంది మాట్లాడతారు సార్?
కంప్లైంట్ని అట్లే మాట్లాడతారు.
అదే మళ్ళీ.
తిండి కూడా లేదు, తినే తిండి కూడా లేదు సార్. ఈ రోజు ఆమెకు మోపించినాము ఉండి డబ్బులన్నీ.
అదే మళ్ళీ.
మాకు తినే తిండి లేదు ఈ రోజు. మాకు ఇంట్లో కూడా మా ఆయన అయితే మర్యాద బయటికి పోవాలని చెప్పుంటా నువ్వు అంటున్నాడు.
అదే సార్ చదువుకున్న పిల్లలకి ఉండే పెడుతుంది ఏమన్నా ఇది?
నేను ఏ బయట పడాలా సార్ చెప్పండి.
మాకు సిఐ సార్ ఏం న్యాయం చేసినాడు ఇప్పుడు?
ఇప్పుడు మా మీద అందరి మీద కేసు ఫైల్ చేయండి, మేము జైలుకి పోతాం.
ఆయమ్మ సామాన్లు ఇచ్చేదే లేదు, లేదు మా దగ్గర.
లక్షణంగా మేము జైల్లోనే ఉంటాం. బయట ఉంటామంటే జైల్లోనే ఉంటాం సార్ మేము.
ఏం చేసుకుంటుందో చేసుకోనేది. అదే అది చెప్పినది కానీ రికార్డు ఉంది మా దగ్గర.
మమ్మల్ని పంపించండి జైలుకి, కేసు పెట్టండి మా మీద, మాకేం అభ్యంతరం లేదు. దయచేసి మాకు న్యాయం చేయాలా సిఐ గారు.
దానమ్మ అది మాకు సిఐ గారు ఏం న్యాయం చేసినారు ఇప్పుడు ఇక్కడ? ఆయన ఇక్కడ తెలియదు కదా, మాకు పంపించేసండి ఆ స్టేషన్కే.
దయచేసి చేయండి, మా మీద కేసు ఫైల్ చేయండి.
పోయి అడగండి
ఎక్కడ పోయినా కంప్లైంట్ ఒకటే.
కాదనం,
ఫోర్ టౌన్ లో ఉండి ఫోర్ టౌన్ లో పంచాయతీ.
మా మీద కేసు ఫైల్ చేయమని మేము కోరుకుంటున్నాం.
ఇక్కడ దొరికినప్పుడు బండి అసలు దొరకలేదు ఇక్కడ.
ఆయమ్మ సపోర్ట్
చేయండి, కేసు ఫైల్ చేయండి మా మీద.
ఆయమ్మ కంప్లైంట్ ఇచ్చింది.
మాట్లాడతారు ఎందుకు?
ఆ బండి ఎక్కడ?
మా సపోర్ట్ ఎందుకు మాట్లాడరు?
ఫోర్ టౌన్ పోలీస్ స్టేషన్ లో, ఫోర్ టౌన్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఉంది.
అదే మళ్ళీ మాకు ఏం న్యాయం జరిగింది ఇప్పుడు?
అక్కడే బండి హ్యాండ్ ఓవర్ చేసినాం ఫోర్ టౌన్ లో. ఫోర్ టౌన్ కి మాకు పంపించమని ఆయమ్మని పంపించండి ఫోర్ టౌన్ కి.
దయచేసి మాకు న్యాయం చేసే వరకు లాస్ట్ సావనన్నా చస్తాం కానీ ఆమెను మాత్రం వదలలేం మేము.
ఆ వస్తువులు అయితే ఇచ్చేయలేదు. ఫోర్ టౌన్ పంపించేయండి. డిపార్ట్మెంట్ ఎక్కడైనా ఒకటే.
నేను సరేలే అని మళ్ళా ఉండలే అక్క ఒక 25,000 చీటీ వేసుకో అనింది. వేసుకున్నా. వేసుకున్న తర్వాత 25,000 ఇచ్చింది.
ఉమ్.
25,000 ఇస్తేనే సమ్మరం పన్నా. అది ఎంత కట్టినా ఒక 15,000 అట్లా కట్టింటా. 10,000 మనకొచ్చిందిలే 25 రోజులకి, సరేలే మనం ఈ లెక్క ఎక్కడ సంపాదిలేం కదా అనేసి మేము ఇచ్చినాం.
ఇంటి ఇంటి ఖర్చులకు వాడు. అవును అవును
ఇచ్చి ఏదో చేసుకున్నాం. అత్యాశ పోయినాము, వాస్తవాలు మాట్లాడుతున్నాం, పోయినాము.
అవును.
దాని తర్వాత ఏం జరిగింది, ఇట్లే ఇంకా కట్టుకోండి తీసుకోండి అంటే ఇంకా 5 లక్షలవి లక్షవి రొటేషన్ ఇట్లా జరుగుతాదిలే అన్నట్ల అక్క స్వర్ణక్క నువ్వు ఎత్తద్దు అని చెప్పింది.
రొటేషన్ అంతే.
సరే లెక్క అనే లాస్ట్ వరకు పెట్టించి లాస్ట్కి ఏం చేసింది, అన్నీ ఆపేసింది నావి.
ఉమ్,
నాకెంత రావాలా, 20,25,000 రావాలా. అది ఎట్లా రావాలా, నేను ఎక్కడి నుంచి తెచ్చినాను అని చెప్తా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నా పిల్లల బంగారంతా బ్యాంకులో పెట్టేసిన. ఇప్పుడు ఆ వడ్డీ కట్టలేక పిల్లల బంగారు కూడా పోయింది.
ఉమ్. అవును.
మళ్ళీ ఆడ వేరే వాళ్ళతో 5 రూపాయల వడ్డీకి తెచ్చిన,
ఆ, ఆ, అవును.
5 రూపాయల వడ్డీకి తెచ్చిన, తెచ్చి ఈమెకిచ్చిన.
ఆ,
ఇట్లా మొత్తం టోటల్ గా నాశనం అయిపోయినా. ఇప్పుడు రెంట్ కట్టలేనంత పరిస్థితి కూడా నాకు వచ్చింది.
ఉమ్, ఉమ్,
మొన్న పురుగు ముట్టింటే అక్క జయక్క అంటే స్వర్ణక్క అని ఎవరికి ఇకపోయినా నీకు ఒకదానికే న్యాయం చేస్తా, నీకు ఇస్తా అనుకుంటా చెప్పుకుంటా, నేనేం గొడవ చేస్తానని అందరితో పాటు నువ్వు గొడవ చేయొద్దు, నీకు న్యాయం చేస్తానక్క అని ఇంటికి పోయినప్పుడల్లా నాకు అన్నం పెట్టి నీకు న్యాయం చేస్తానని చెప్పింది.
ఉమ్,
చెప్పి నాకే కనీసం 5,000 కాదు కదా 5 రూపాయలు కూడా ఇచ్చి పంపిలే. ఆటో బాడీలు కూడా ఆడి విక్కపోయి ఈడ విక్కపోయి అమ్మ దగ్గరికి పోయినా, పోతే నాకు ఆ డబ్బులు కూడా ఇవ్వడం లేదు.
ఉమ్, ఉమ్,
కనీసము 5-5 వేలు ఇయ్యమ్మా, నువ్వంతా కట్టకపోతే మానన్నా కూడా ఇస్తానక్క, నీకు చేస్తానక్క. నిన్ను కూడా ఫోన్ చేస్తే అక్క గంటుండు నీకు ఫోన్ చేసి పిలుస్తాను, వచ్చి తీసుకొని పోక్క ఒక 5,000 అనింది. నా బిడ్డ డెలివరీ ఇద్దరు అయింటే నా బిడ్డలు డెలివరీ అయినారక్క, కళ్ళు నిండుకు నీళ్లు పెట్టుకుంటే అయ్యో పాపం ఇస్తాలేమ్మా స్వర్ణక్క, ఎక్కడ పోతాయమ్మా నీ డబ్బులు, నేను చేస్తాను అనింది. ఈ రోజు చూస్తే అక్క స్వర్ణక్క అందరూ ఫోన్లు చేసి అక్క సామాన్లు వేసుకొని వెళ్ళిపోతుంది, మీరు ఎక్కడున్నారు అంటే నేను ఇక్కడ వచ్చిన ఇటుకలపల్లి పోలీస్ స్టేషన్. ఇక్కడ వస్తే ఈమె ఇంకా అమ్మ మేమేం పలకరీ లేదు, ఏమన్నా సిఐ సార్ ఏమన్నా మాకు న్యాయం చేస్తాడేమని మా పరిధిలో కదా, అందుకోసం మేము సహాయం అడిగేకి వచ్చినాం.
ఓకే. చట్టం ప్రకారము అవునమ్మా,
ఏంటంటే ఇక్కడ చిక్కింది దొంగ, అందుకు వచ్చినా మేము ఏ కేసు పెట్టాలని రాలే, వచ్చిందందుకని మాకు స్పందించాలి కదా.
అవునులేమ్మా,
లేడీస్ వచ్చినారు, సార్ వాళ్ళన్నా కొంచెం పడాలి కదా. మా దొంగ ఒక దొంగ పోతాందంటే ఎవరైనా ఉంటూనే ఉంటారా?
అవునులేమ్మా,
మేము ఇంత డబ్బులు పోగొట్టుకొని దొంగ చిక్కిందంటే పరిగెత్తి వస్తాం కదా.
అవునులేమ్మా.
అట్లా ఇప్పుడు ఆమె కోసం వచ్చినా మేమే సారాలు మేము మాకు న్యాయం చేయమని వీళ్ళకి చెప్పలే మేము మా స్టేషన్
ఓకే అమ్మా, రైట్ అమ్మా, మీరు మాట్లాడమ్మా.
నమస్తే అన్న, నాకైతే ఒక శ్రీలత రెడ్డి అని ఈమెకి పరిచయం చేసింది. చేసిన తర్వాత నీకు స్వర్ణక్క ఏమన్నా ఉంటే నీ దగ్గర ఒక 50,000 డబ్బులు ఉన్నాయా అనింది. లేవక్క అన్నాను. ఎవరితోనన్నా ఇప్పించుకో, నీకేమన్నా వస్తుంది అంటే నేను అత్యాశ పోయినా, ఉండే వాస్తవాలు చెప్తాను, పోయినా దాన్ని తీసుకొచ్చిన ఈమెకిచ్చిన, అక్క నువ్వు ఈ 5,000 పెట్టుకొని నువ్వు ఈ 50,000 తీసుకొని పో, 50,000 తీసుకొని పో, నీకి నేను మళ్ళా నాకు ఈ మళ్ళా అడిగినప్పుడల్లా తెచ్చి అనింది. నేనేం చేసినా అక్క నాతో లేవు, నేనే ఆడని ఇప్పించుకొచ్చుకొని ఇయ్యల్లా అనేసి నేనేదో రెంట్ కట్టుకుండేకి అది ఇది నా పరిస్థితి బాగలేదు కదా, ఏదో వస్తుంది అన్నట్ల ఇది చేసినాను అనమాట. చేసి.
పెట్టుకొని ఒక 40 మందిని పిల్లల్ని పెట్టుకొని నా కొడుకు చదువు కోసం నేను అనంతపూర్కి వచ్చాను. 2009లో వచ్చినాను. ఆమె 2017లో నాకు పరిచయం అయింది. అది లేజర్ మిషన్ ద్వారాగా 10,000 ఆఫర్ అని చెప్తే పోయినాను. దాని ద్వారాగా నన్ను ఏదో చీటీలు వేస్తాము అని చెప్పి నాతో మోసం చేసి ఒక 25 రోజుల్లోనే నాతో 24.5 లక్షలు ఆగింది. అంటే ఒక చీటీ, ఈ చీటీ పోతుందక్క నీకు 6 లక్షల చీటీ, ఇది ఇంత వడ్డీ పోతుంది, నాకు ఇంత డబ్బులు వాళ్ళు ఇయ్యలేరు, అంత నేను ఎత్తితే మంచికి ఇంత తీసుకుంటారు, నాకు 2.5 లక్షలు ఈ చీటీ ఇస్తాను నీకు ఫుల్ చీటీ 25 రోజులకు వస్తుందని నేను ఆశపడినా. నాది పొరపాటేనది, చేయకూడదు. నేను ఎందుకంటే నా కొడుకు కోసం నేను బతకడం కోసం నేను ఆశపడినా. కష్టము, అదే కష్టమని అంటే నేను సంపాదించుకున్న కష్టం అంతా దానికి పెట్టినా. నా కొడుకు 10 రూపాయలు ఇల్లు అంటే మా కొడుకు తీలేము, ఈ 10 రూపాయలు వస్తుంది కదా చదువు కోసం వస్తుంది, దానికి వస్తుంది దీనికి వస్తుంది అని ఆశపడి అంత తీసుకొచ్చి మళ్ళీ బయట 5 రూపాయలు వడ్డీకి తీసుకొచ్చి నేను ఆమె చీటీలు పెట్టినా. లక్షలు లక్షలు తీసుకొచ్చి పెట్టినా. వాళ్ళ కూతురు 3.5 లక్షలు తీసుకొని పోయింది. ఈ పొద్దుటికి పైసా వడ్డీ లేకోకుండా వడ్డీ ఇస్తామని మోసం చేసి, నెల వడ్డీ ఇస్తానని మోసం చేసి 3.5 లక్షలు తీసుకొని పోయింది. ఇప్పటి వరకు చీటీ లేదు, డబ్బులు లేదు. మాకు ఇప్పుడు ఇస్తా అప్పుడు ఇస్తా పొద్దున రేపు మాపు అని చెప్పేది, ఆడలోని వస్తుంది ఈడలోని వస్తుందని మాపు చేసుకుంటా ప్రజలను మోసం చేసుకుంటూ ఈ డబ్బులంతా ఇక్కడ వైఎస్ఆర్ హాస్పిటల్ సాయినగర్లో ఫస్ట్ క్లాస్లో ఉండేది. అప్పుడు ఏం చేసింది, 1 కోటి రూపాయలు ఒక నెలలోనే రిలీజ్ చేసుకుంది జనాలతో. మా అన్నతో 29 లక్షలు లాగింది ధనుంజయ నాయుడు అని.
ఆయనతో 29 లక్షలు లేకుంటే అప్పు కట్టేదైతే పలానా వాళ్ళకి డబ్బులు కట్టలేదని కట్టాలి కదా. మొత్తం అప్పుడు కోటి రూపాయలు ఇన్కేసింది ఒకటే నెలలోనే. ఆ కోటి రూపాయలు ఎక్కడ పెట్టింది అంటే ఆమె జల్సాలకు, వాళ్ళ అమ్మ నాన్నలకు, వాళ్ళ చెల్లెళ్లకు, వాళ్ళ అక్క చెల్లెళ్లకు. మేము నడుచుకొని ఆటోలకు పోతాము, ఆటోకి. ఆమె కార్లో తిరుగుతుంది, మాకు స్కూటీ లేదు కనీసము. నడుచుకొని మార్కెట్కి పోవాలంటే మార్కెట్కి పోతాం. మార్కెట్కి పోయి కాయగూరలు తెచ్చుకొని తెల్లవారుజాము 4ంటికి లేచి కూడు కూరలు చేసి పెట్టి పిల్లలకు పోషించుకొని బతుకుంటాడ, బాడీలు కట్టుకుంటా. అట్లా ఆడిది ఇంత అన్యాయం చేసి పెట్టింది మమ్మల్ని. నా కొడుకు జీవితం నాశనం అయిపోయింది. ఇప్పుడు ఐపీఎస్కి పంపించాలని, సివిల్ కోచింగ్ పంపించాలంటే ఇప్పుడు డబ్బులు లేదు. 4 లక్షలు కట్టాలంటే నా పరిస్థితి ఏమి ఇప్పుడు? ఇప్పుడు బయట ప్రజలతో 20 లక్షలు అప్పు చేసిన వాళ్ళు ప్రజలు ఇబ్బంది పెడుతున్నారు. నేను ఏ పరిస్థితిలో ఇప్పుడు తాగి సచ్చేదొకటే కొద ఉంది. ఇప్పుడు ఇస్తాను, ఇప్పుడు రికార్డు కూడా ఉంది, ఇంకా వేరే అయిపోతే నమ్మబలికింది. ఇప్పుడు ఇస్తానక్క ఈ నెల లాస్ట్కు.
ఇప్పుడు మీకు సిఐ ఏం చెప్పినాడమ్మా?
సిఐ మాకు ఏంది స్పందించలే. ఆమె కోసమే, ఆమె సామాన్ల కోసమే ఆలోచిస్తున్నాడు. ఇన్ని కోట్ల మంది, ఇన్ని కోట్ల డబ్బులు ఇట్లా చేస్తాందని ఆమె గురించి ఆలోచించలే.
కాదమ్మా, గవర్నమెంట్ బ్యాంక్ అమ్మా, నేను చెప్పేసానమ్మా.
ఆమె దొంగ దొంగనే స్వేచ్ఛగా పెట్టినాడు. మేము 4 గంటల నుంచి పడగాలు వాడుతున్నాము. ఏమి మీ విషయం అని మమ్మల్ని ఒక్కసారి అడగలే. మీ పరిధిలోకి రాదు, కరెక్టే, మాకు కూడా తెలుసు, మీరు చేసే ధర్మం మీరు చేస్తున్నారు. మాకు కొద్దిగా సలహా అన్నా ఇల్ల కదా, మేము ఆడోళ్ళమే కదా. మేము ఇంటికాడ మరి 40 మంది పిల్లలు హాస్టల్లో ఇడిచిపెట్టి వచ్చిన నా గతి ఏం గతి? నాకు ఎంత ప్రాణం పోతా అంటే ఇచ్చిన నేను ఎంత ప్రాణం పోతా అంటే వచ్చింటాను సార్ నేను ఇక్కడ.
ఆయమ్మ ఇద్దరి మీద ముగ్గురి మీద కంప్లైంట్ ఇచ్చిందే చూస్తున్నారు కానీ.
40 మంది పిల్లలు అంటే ఎవడు దొంగ నా కొడుకు దూరితే నాకు ఎంత పరుగు పోతుంది, నా హాస్టల్ చేయగలుగుతానా? రాత్రి 11 గంటల వరకు కూర్చోబెట్టుకుంటుంది తన ఇంట్లో, ఒక్క రూపాయి ఇది
ఇప్పుడు మీ ఆవేదన లాస్ట్ ఫైనల్ ఏం కోరుకుంటారమ్మా?
ఏం లేదు. మాకు డబ్బులు ఇలా న్యాయం చేయాల, నాకు డబ్బులు కావాలంతే.
మొత్తం ఎంతమంది ఉన్నారు ఇక్కడ బాధ్యతలు ఇట్లాంటి మీలాంటి వాళ్ళు ఈడ?
ఉంటారు సార్, నాతో పాటే ఉంటారు. ఎవరెవరు బాధలు వాళ్ళు ఉంటాయి, నా బాధ నాది.
అవునమ్మా, అవునమ్మా,
నా కొడుకు కోసం ఇప్పుడు సివిల్ కోచింగ్ పంపిల్లంటే తోటి మా బాబు ఫ్రెండ్ పోతా అంటే బాధపడి ఏడుస్తున్నాడు.
అవునమ్మా, అవును.
గోడమని నిన్న బర్త్డే అంటే 7,000 10,000 రూపాయలు పెట్టి ఖర్చు బర్త్డే చేసుకుంటుంది ఆమె కొడుకు. మేము 500 పెట్టి ఒక డ్రెస్ తెచ్చుకోలేకుంటున్నాం నా కొడుకు. ఒకటే ఉండేది కొడుకు, నా కొడుకు. గోడమని ఏడ్చుకునే కాలాలు ఉన్నాయి.
మీరు ఇంతకుముందు అమ్మా 2.5 సంవత్సరాలు అయిందంటారే, ఒక్కసారి ఎస్పీ గారితో మీరు కంప్లైంట్ ఇచ్చిన
ఇస్తాను, అట్లా పోతే మీకు డబ్బులు రావు. పక్కన వాళ్ళు కొంతమంది ఆమెకంత ఇంత ఇస్తా అంటారు, వాళ్ళకు వాళ్ళు ఏం సపోర్ట్ చేసేది? మీరు అంతవరకు పోతే మీకు డబ్బులు రావు, మీరు ఇట్లుంటే నయంగా భయంగా అడుగుతా అంటే డబ్బులు వస్తాయని.
అవును అని ఎవరు అంటున్నారు మీకు?
పక్కన ఎవరో ఒకరు ఆమెకు కందనేసిన వాళ్ళు, ఆమె ఎవరో 500 1000 రూపాయలు ఆమెకి ఇచ్చింటారే మాకు ఇస్తుంది అనేది ఆమె మళ్ళీ మనం నువ్వేం మాట్లాడద్దు, నువ్వేం మాట్లాడద్దు, నీకు ఇస్తాది గమనుండు ఉండు రేపు ఇస్తుంది అంటే మళ్ళీ అనేది కొట్లాడాలంటే మన డబ్బులు పోతాయి అనేది మెల్లకి పీక్కుందాము. మనం ఇచ్చిన చాట అయితే నేను కష్టం చేస్తాను, నేను కట్టుకుంటాను. నేను కష్టం చేసి నా కొడుకు సివిల్ కోచింగ్ పంపిల్లంటే ఐఏఎస్కి పోవాలంటే అన్నాడు.
ఇప్పుడు మీకు ఎంత రావాలమ్మా మీకైతే?
నాకు మొత్తం 24.5 లక్షలు సార్. నా తరపున ఇంకా నలుగురు ఉన్నారు.
మీరు ఈ 2.5 సంవత్సరం ఒకసారన్నా విజయలక్ష్మి మేడం కలిశారా?
24 లక్షలకు గాను దాన్ని డైలీ కలిసిన టైం అంటూ లేదు సార్. ఇప్పుడు 3 నెలలు అయింది అశోక్ ఇక్కడ హౌసింగ్ బోర్డుకి వచ్చింది.
అవును అవును
అప్పటి నుంచి నేను పోయింది లేదు. అక్క నీకు ఇస్తా, టైం చెప్తాను, టైం చెప్తాను అంటే సర్లే అనుకున్నా. నేను గోడమని మొన్న ఏడ్చిన, మా బాబుకు సివిల్ కోచింగ్ పంపిస్తాను, బాబు బాధపడుతున్నాడు, డబ్బులు కట్టాలా. ఇప్పుడు డిఎస్పీ సార్ తెలిసే ఉంటుంది మీకు, ఇప్పుడు నర్సింగప్ప డిఎస్పీ, ఆయన కొడుకును మా బాబు ఫ్రెండ్స్, ఆ అబ్బాయి పోయినాడు కోచింగ్కి, మా బాబుని పంపిలే.
తెలుసు, అది కట్ చేయి.
Itikelapalli police station CI sir పరిధిలో ఈ రోజు కంప్లైంట్ జరిగిన దానివల్ల ప్రతి ఒక్కరు బాధితులుగా చీటీలు వ్యవహారంలో వడ్డీలు ఎక్కువ చూపి ఆశ చూపించి ఈరోజు స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి రావడం జరిగింది. తర్వాత డబ్బులు ఇస్తానని ప్రతి స్టేషన్లో అటాచ్ చేసి లక్షల లక్షలు ముంచేసి వెళ్ళిపోయేటప్పటికి అటాచ్ చేసి బండి పట్టుకున్నంత మాత్రానక ఇక్కడ ఇటికిలపల్లి పోలీస్ స్టేషన్కి రప్పించి ఆ బండి పట్టుకున్నామని చెప్పి ఉద్దేశంతో ఇక్కడ కంప్లైంట్ ఇవ్వలేదని ఫోర్ట్ టౌన్ పోలీస్ స్టేషన్లో మేము హాజరుపరిచి 100కి డైల్ కాల్ చేసి వెళ్ళిపోయేటప్పటికి కూడా వాళ్ళ డ్రైవర్లే వాళ్ళ క్లీనర్లే అన్లోడ్ చేసి పోయిందే బాధ్యత ప్రకారము వహించుకొని మేము ఆ సామాన్లు ఎక్కడిదక్కడ పెట్టుకున్నాము. ఆ సామాన్లు అయితే మాకు అవసరం లేదు. కానీ ఆ సామాన్ల మీద ఆయనకు ఎంత అత్యాశ ఉందో లక్షలకి మోసపడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు కదా. ఇప్పుడు ఆ సామాన్లు బాధ్యత మాట్లాడించి పరిష్కారం చేసే వాళ్ళు లేరు. కానీ ప్రతి స్టేషన్లో ఫిర్యాదులు ఉన్నాయి. కానీ ఆయనను వెరిఫికేషన్ చేసి గవర్నమెంట్ డిపార్ట్మెంట్ సహకారం వల్ల ఎస్పీ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆయమ్మ తమ్ముడు కానీ ఎక్కడో లండన్లో ఉన్నారని తెలిసింది. తర్వాత భూములు ఆస్తులు అన్ని కొనేసిందని తెలిసింది. డబ్బులు అయితే ఉన్నాయి. లోడింగ్ చేసేటప్పుడు కూడా ప్యాకర్స్ కూడా 40,000 రూపాయలు రాత్రి రాత్రే డీజిల్ వేయించి ఫుల్ ట్యాంకులు పెట్రోల్ వేయించి 2 ఏసీ కార్లు పెట్టుకొని తరలించుకొని కోట్లకి పొడిగెత్తి దాచుకొని వెళ్ళిపోయేటప్పటికి కూడా దీనికి పరిష్కరించి క్లియర్గా డిపార్ట్మెంట్ హెల్ప్ చేస్తారు, సహాయం చేస్తారనే ఉద్దేశంతో ఇక్కడ కనీసం దాదాపు 20-30 మంది వరకు లక్షలు ఇచ్చినామని చెప్పి వచ్చినారు. కానీ ఇద్దరు వ్యక్తుల మీదనే ముగ్గురు వ్యక్తుల మీదనే కేసులు పెట్టి దాటుకొని వెళ్ళిపోవడానికి, ఊరు దాటుకొని వెళ్ళిపోవడానికి వెళ్ళిపోయేటప్పటికి మేము అటాచ్ చేసి పట్టుకున్నాము. దానికి సహకరించి మాకు ఎటువంటి పరిస్థితుల్లో ఆయమ దగ్గర ఏముంది, ఎక్కడ ఆస్తి ఉంది, ఎక్కడ ఎవరి పేరు మీద ఉంది, ఎక్కడ అడ్రస్, ఎందుకు ఇలా ప్రజలకు మోసం చేస్తున్నాము అని చెప్పి ఇటికిలపల్లి సిఐ సార్ కానీ, అక్కడ కోర్టు రోడ్లో 2 టౌన్ సిఐ సార్ కానీ, ఇక్కడ 4 టౌన్ సార్ కానీ, కతి శ్రీనివాస్ కానీ, మొత్తం టోటల్ ప్రతి ఒక్క సీఐలకి డిపార్ట్మెంట్ అంతా తెలిసింది కాబట్టి దీనికి పరిష్కరించి ఖచ్చితంగా విభజించి అక్కడ ఆస్తులు ఉన్నాయా, ఆయమ్మ ఏం కొనింది, ఈ డబ్బంతా ఏం చేసింది అని పరిష్కరించి ఎవరే గాని బాధ్యత ప్రకారము పట్టించుకునే వాళ్ళే లేరు. ఇద్దరు ముందర కేసు పెట్టడం, ముగ్గురు మీద కేసు పెట్టడము, ఊరు దాటుకొని వెళ్ళిపోయే పక్షంలో మేము పట్టుకునింది వాస్తవము. ఆయమ్మ సామాన్లు అయితే ఎక్కడ పోవు. అదే ఇంకా ఎగస్ట్రా కాల్సిన 20-30 వేలు మేము చందాలు వేసి అయినా కూడా ఆయమ్మ సామాను మేము ఇప్పిస్తాము. ఆయమ్మ సామాన్ అయితే ఎక్కడ పోవు. కానీ ఈ ఇటికిలపల్లి పోలీస్ స్టేషన్లో సిఐ సార్ కూడా ఆయమ్మని పక్కకు పోకోకుండా ఆయమ్మనే లోపలికి వేయాలా, ఇద్దరు ముగ్గురు కేసు పెట్టావు కదమ్మా, ఇంత తప్పు చేసినావని చెప్పి లోపలికి పెట్టి లోపలికి ఆయమ్మని బంధించేసేలా మమ్మల్ని బయటికి వదిలినా కూడా ఎక్కడ పిలిచినా కూడా మేము వస్తామని చెప్పి మిమ్మల్ని ధన్యవాదాలు కోరుకుంటున్నాం డిపార్ట్మెంట్ ఈ యొక్క సిఐ సార్, టిట్లపల్లి సిఐ సార్ గారికి.
మీ పేరు ఏం పేరండి?
మా పేరు కృష్ణానాయక్ సార్.
ఇది ఎన్ని జరిగి మీరు ఎన్నేళ్ళు అయింది ఇట్లా డబ్బులు కట్టబడి?
2-2.5 సంవత్సరం నుంచి కూడా ఇలా ఇంటూనే ఉన్నారు. జిల్లాలో ప్రతి స్టేషన్లో కూడా కంప్లైంట్ ఉన్నాయి. మీ ఈ డిపార్ట్మెంట్ వల్ల న్యాయం చేయాలని చెప్పి పట్టించుకోలేదు. నేను పబ్లిక్లో ముందరికి వచ్చి నేను మోసం లేకుండా యథార్థంగా మాట్లాడుతున్నాను సార్.
మొత్తం ఎంతమంది ఉన్నారు బాధ్యతలు దీంట్లో?
బాధ్యతలు దాదాపు 400 మంది వరకు ఉన్నారని ఇంతవరకు మీడియాలో ఆడవాళ్ళు కూడా మాట్లాడినారు కదా సార్, నేను ఒకనే మాట్లాడింది కాదు.
అవును.
అయితే నాకు రావాల్సిన లెక్క మాత్రం 12,50,000 వరకు రావాలా సార్.
అవునా? మీ పేరు?
ఇది పరిస్థితి.
మీ పేరు?
నా పేరు కృష్ణానాయక్ సార్.
ఓకే.